ఫస్ట్ టైం డైరెక్షన్లో ఒక చాలా కామిక్ సినిమా తీస్తున్నాను. దాని పేరు గుణపం. ఓకే, గుణపం, ఎస్.
గుణపం. అబ్బా, గుణపం దిగాలైతే. ఓకే.
దిగాలి. అది 2-3 డేస్లో ట్రైలర్ రిలీజ్ చేస్తున్నాం. మిగతా జాక్ చెప్తాడు.
మాస్టర్ చెప్పండి.
జాక్ బాయ్. సంక్రాంతి కానుకగా అందరికీ ఒక వినోదం కలిగించే ఒక కామెడీ సబ్జెక్ట్ చేయాలని మాకు ఎప్పటి నుంచో ఉంది. దానికి గాను మేము చాలా కష్టపడి ఒక ట్రైలర్ ఫినిష్ చేసాం. అది 7th release చేయాలనే ఒక ఆలోచనలో ఉన్నాం.
ఈ సంక్రాంతికా?
ఈ సంక్రాంతికి 7th date
మరి పెద్ద ఉన్నాయి, మరి పెద్ద ఈ పెద్ద సినిమాలు ఉన్నాయి.
trailer అండి, సినిమా కాదు, ట్రైలర్ రిలీజ్
ట్రైలర్
ట్రైలరా?
చేస్తున్నాం మార్చ్ ఏప్రిల్కి.
మాది మార్చి ఏప్రిల్కి టార్గెట్.
ఇప్పుడు ఈ వరదలో సినిమా రిలీజ్ చేస్తే ఎక్కడ కూడా కనిపించం, అలా గాల్లో వెళ్ళిపోతుంది. కాబట్టి మేము జస్ట్ అందరిని ఎంటర్టైన్ చేయడానికి ఒక ట్రైలర్ మాత్రం రిలీజ్ చేస్తాం.
కరెక్టే.
సో టైటిల్ వచ్చి గుణపం. నా పేరు జాక్. ఇంతకుముందు కొరియోగ్రాఫర్గా వర్క్ చేశాను చిన్న చిన్న సినిమాలకి. అండ్ పెద్దగా పేరేం రాలేదు. దీంతోనన్నా మంచి నేమ్ అందరి దృష్టిలో కొంచెం పడాలని దేవుని ప్రార్థిస్తాను.
ఆ గుణపంతో ఎవరికి గుచ్చాలనుకుంటాను మీరు?
ప్రస్తుతానికైతే ఎవరికి లేదు, నాకే చాలా మందికి వచ్చారు. కాబట్టి నేను పబ్లిక్ చిన్న కామిక్గా గుచ్చాలని అనుకుంటున్నాను.
ఓకే, కామెడీగా.
కామెడీ
ఎంత పదునుంది? ఎంత పదునుంది?
ఎప్పుడు రిలీజ్ అవుద్ది ఈ సినిమా?
నేను మార్చలాను
థియేటర్కి ఎప్పుడు వస్తుంది?
లేదు, క్యాప్షన్ గుణపం, ఇది ఎంత దించినా దిగదు.
కాన్సెప్ట్ ఏంది?
ఓ
ఓకే ఓకే ఓకే.
కాన్సెప్ట్ ఏంది?
అంటే సినిమా కూడా దిగదా మనుషులకు?
సినిమా దిగదు.
సినిమా
కంపల్సరీ దిగుతుంది. మీకు కాన్సెప్ట్ అంటే ఒక చిన్న లైన్లో చెప్తా వినండి.
హీరోయిన్ ఎక్కడ?
అడవిలో బతికే వ్యక్తి అడవిలోనే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు.
బా,
కానీ వాడు టార్జన్ గెటప్లో ఉన్నాడు.
అర్జున్
టార్జన్ గెటప్లో ఉండి సాఫ్ట్వేర్ వర్క్ చేస్తున్నాడు.
శాలరీ ఎవరు ఇస్తున్నారు?
కంపెనీ వాళ్ళు ఇస్తున్నారు. వాడు ఇంటర్నేషనల్ జాబ్ చేస్తున్నాడు అక్కడి నుంచి.
Work from forest,
work from forest.
Work from forest.
ఓహో,
అవును,
ఈ సినిమా అదే, ఈ సినిమా మీరు ఎక్కడెక్కడ చేశారు?
ఛత్తీస్గఢ్ బార్డర్లో ఫారెస్ట్, మొత్తం ఫారెస్ట్లో చేసాం కంప్లీట్గా. మీకు మంచి
షూటింగ్ మొత్తం అయిపోయిందా?
మొత్తం.
షూటింగ్ ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది.
Eturu Nagaram.
Eturunagaram Chhattisgarh border.
Heroine?
Heroine city కల్చర్లో ఉన్న అమ్మాయి టూరిజంకి వచ్చింది.
ఓకే,
ఓ
అంటే ఈ
టూరిజం ఒక
ప్రేమలో పడ్డదా?
సినిమా పాస్ సినిమాలా ఉందా? పాస్ సినిమా అడవి దొంగ అని ఉంది మెగాస్టార్ది పంపించి, ఆ సినిమా టైపా?
30 ఏళ్ళు అయిందండి. ఆయన కూడా చూడడానికి జూనియర్ చిరంజీవి లాగానే ఉన్నాడు.
అదే అడవి దొంగ కోన.
లేదు లేదు, ఆయన మాటలు రాని మనిషిగా ఉండి మాటలు వచ్చిన మనిషిగా అవుతాడు. వీడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండట్లేదు.
ఓకే ఓకే ఓకే.
రాణి హీరోయిన్.
సాంగ్స్
సాంగ్స్ 2 సాంగ్స్ ఉన్నాయి. అడవి మీద
రెండు సాంగ్సేనా సినిమా మొత్తం మీద?
ఈయన కొరియోగ్రాఫరే, డైరెక్టర్. సాంగ్స్ లేకుండా ఎలా ఊరుకుంటాడు?
ఓకే. అంటే రెండు సాంగ్స్ పెట్టడం కాస్త మరి
సరిపో.
కథ పరంగా అంతే. ఆ రెండు సాంగ్స్ అయితే.
డ్యూరేషను మీ సినిమా?
Duration 2 hours.
2 అవర్సా?
2 hours 10 minutes, more than 2 hours.
ఎన్ని థియేటర్స్లో చేస్తారు, రిలీజ్ చేస్తారు మీరు ఈ సినిమా?
ప్రస్తుతానికైతే థియేటర్కి వెళ్ళేంత ధైర్యం అయితే చేయలేదు.
ఓటీటీ.
ఎందుకంటే ఫస్ట్ మన ముఖాలు చూడంగానే ఓకే బొంబాయి రవ్వ అని ఫిక్స్ చేస్తారు. కాబట్టి బొంబాయి రవ్వ కాదు మాది, ఇంకొంచెం మీరు తినదగ్గ కరెక్ట్ టిఫిన్ అనే ఒక దాంట్లో ట్రై చేద్దామని మా ఆలోచన. రేపు ఓటీటీ.
సినిమా వచ్చింది కదన్న, ఇప్పటి వరకు ఇలాంటి సినిమాలు చూసుంటారని ఆయన కూడా కొత్తగా వచ్చిండు. బట్ ప్రమోషన్ ద్వారా థియేటర్కి మీరు కూడా మంచి ప్రమోషన్ చేసి థియేటర్కి వెళ్ళొచ్చు.
ఒక్క మాట అండి, ఇప్పుడు నేను మీకు ఇప్పుడు చిన్న మాట ఒక హెల్ప్గా అందరు వచ్చారు. సినిమా టైంకి అందరినీ నేను సార్ సార్ ప్లీజ్ సార్ అన్న నా ఒక్క నిమిషం అన్న నా సినిమా గురించి ఇలా నేను అడుక్కోవాలి. అడిగినప్పుడు అడిగినా ఇస్తారో లేదో అనేది గ్యారంటీ లేదు.
అంటే అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు కదా, మీరు కూడా అడిగితేనే కదా, ఒక ప్రయత్నం చేస్తేనే కదా.
అదే ప్రయత్నం చేయాలి కదా, ట్రై చేయొచ్చు కదా మాస్టర్.
ఇప్పుడు అందరిని అడుగుతామండి, అందరిని అడుగుతాను. ఇప్పటి నుంచి అదే పనిలో ఉన్నాను. జస్ట్ ఇప్పుడే రిహార్సల్స్ అయింది ఒక ఫైట్ సీక్వెన్స్ సంబంధించింది.
ఓకే,
మేము మళ్ళీ ఆఫ్టర్ ఫెస్టివల్ ఆ ఫైట్ అదంతా చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నాం. సో
అంటే ఫారెస్ట్లో కాబట్టి పార్క్లోకి వచ్చి రిహార్సల్ చేస్తున్నారా?
అవునండి, జంగిల్ మ్యాన్ కాబట్టి ఆ జంగిల్ చేష్టలని పోవద్దు అనేది చేస్తాం.
ఓకే,
అడిగి మనుషులు అంటే వాళ్ళు.
వింతగా ప్రవర్తిస్తారా హీరో ఏమన్నా?
అవునండి, చాలా వింతగా పోరు, చాలా అంటే చాలా.
ఆ వింత నుంచి కామెడీ పుట్టుకొస్తుంది.
అవును,
ఇంకా హీరోయిన్
మాస్టర్ ఈ సినిమా బడ్జెట్ ఎంత మాస్టర్? బడ్జెట్ ఎంత సినిమాకి?
ఇక అది నేను చెప్పలేనండి.
పర్లేదు చెప్పండి అండి.
ఖర్చు అయినంత చెప్పినా కదా.
మా దానిలో పాత్రలు క్రొకోడైల్ ఉంటుంది, గొరిల్లా ఉంటుంది, పైథాన్ అనకొండ ఉంటుంది.
5 కోట్లు.
అలా ఇంకా 2 యానిమల్స్ను యాడ్ చేసి ఎంటర్టైన్గా
అవి రియల్ గ్రాఫిక్స్?
ఆ గ్రాఫిక్స్ చేస్తాను, వాటితోటి హీరో మాట్లాడుతూ
చేయబోతున్నాం.
విఎఫ్ఎక్సేనా?
ఉంటాడు కూడా,
విఎఫ్ఎక్స్
యా,
హీరో మాట్లాడుతూ ఉంటాడు వాటితోటి.
అంటే హరిహర్ వీరమల్లులో
అట్లా కాదు,
అవును, అలాగే జంతువులతోని మాట్లాడుతూ ఉంటాడు.
అలాగా పవన్ కళ్యాణ్. అంటే కొత్తగా ఇంకేదన్నా క్రియేటివ్ చేయొచ్చు కదండి మీరు.
ఇది క్రియేటివిటీ కదా.
ఆ లైన్ అది చెప్పట్లేదు ప్రస్తుతం,
అంటే ఇప్పుడు మీరు ఏం చేసినా కూడా ఏదో సింక్ అవుతున్నాయి కదా, కొత్తగా ఏం కాని ఉందా?
మీరు లేదు, ఇందులో చాలా ఉంది కానీ నేను రివీల్ చేయను.
రొమాంటిక్ సీన్లు ఏమైనా ఉన్నాయా మాకు యూత్కి?
ఉంటాయి ఉంటాయి, నీకోసం ఉంటాయి.
ఆ మనిషి అంటే ఇప్పుడు
ఎరా యూత్కా
రొమాంటిక్ సీన్లు
గొర్రెలతో రొమాంటిక్ అయితే ఉందండి.
వాడికా?
అటు కాదు, హీరోయిన్తో కావాలి మాకు.
హీరో హీరోయిన్తో
మాకు హీరోయిన్తో రొమాంటిక్ సీన్లు ఉన్నాయి లేవా?
నీకా?
మాకు కావాలి అందరు యూత్కి.
నీకు కావాలా హీరో కావాలా అని
హీరోయిన్ సరే, నాకు గాప్యం కాదు, జనాలకి
ఆయన చూడటానికి, ఆయన చేయడానికి, హీరో
అదే అడగండి.
మీరేమంటారు?
గారికి చేయడానికి, మాకు చూడటానికి.
మాకు చూడడానికి హీరోయిన్కు.
ఉందండి. ఇప్పుడు ట్రైలర్లో మంచి మసాలా రిలీజ్ అవుద్ది,
అబ్బా ఓకే.
ట్రైలర్లోనే అర్థమైపోతుంది ఎంత మసాలా.
మీకు అర్థమవుద్ది.
ట్రైలర్లోనే అర్థమైపోద్ది ఫిలిం ఏంటనేది.
మీ అందరికీ పేరు పేరున నేను ట్రైలర్ పంపిస్తాను, ఎల్లుండే కాబట్టి.
ఓకే ఓకే.
యూట్యూబ్లో రిలీజ్ చేస్తారు కదా.
ట్రైలర్ కూడా మా
అంటే ఇప్పుడు ట్రైలర్ చూస్తే చాలా, మూవీ చూడ పని లేదా?
అది మీరు చూడు, ఇక మీరే చెప్పాలి.
Okay okay okay.
ఇప్పుడు ఏంటి ట్రైలర్ చూశాక చచ్చే అని అనుకుంటారా, పర్వాలేదు అని అనుకుంటారా, నీకు తెలియదు.
ఓకే, చూస్తామా లేదు థియేటర్స్లో?
హీరోయిన్ టూరిస్టా లేకపోతే దాంట్లో ఏమైనా సాఫ్ట్వేర్ ఇంజనీరా ఏంటి హీరోయిన్ కూడా?
లిక్విడ్ అనే ఫిలిం కూడా తీస్తున్నారు.
ఏంటంటే
ఓకే ఓకే.
లిక్విడ్
లిక్విడా అంటే ఏది బాడీలో ఉండేదా?
లిక్విడా? కాదు కాదు,
బాడీ లిక్విడా?
లేదు, వైన్ షాప్
మూవీ నేమే liquid.
బయట లిక్విడా? Okay okay.
That is too early to announce. ప్రస్తుతం గుణపం గురించి
ప్రస్తుతానికి గుణపం ఒక్కదాని
తిరిగేస్తున్నాను.
గుణపంతో ఆపేస్తారా?
గురించి చెప్దాం.
Okay okay.
ఆపమండి, చేస్తూ ఉంటాం.
అదే
నెక్స్ట్ స్టెప్
గుణపం తవ్వుకుంటే పోతూ ఉంటుంది.
యా ఏదో
గుణపం
కొంపతీసి ప్రేక్షకుల మీద గుణపం
మాకున్న
పొడస్తారైతే పొడస్తారైతే జనాలు గుణపంతో.
వచ్చారు కదా సినిమా చూసేంత వరకు.
అది
రివీల్ చేస్తున్నాం అంటే మా దానిలో ఒక కిమ్ తెలుసు కదా మీకు?
యా.
తెలుసు.
కిమ్ లాంటి పాత్ర ఒకటి ఉంటుంది, బిల్ గేట్స్ లాంటి పాత్ర ఒకటి ఉంటుంది.
ఓకే.
అబ్బా, అనసూయ ఎలాంటి క్యారెక్టర్ ఉందా?
ఎలన్ మస్క్ని మస్క్ మిలన్గా మార్చేసి ఒక పాత్రలో పెడుతున్నాము. అలా ఒక వెరైటీ కాన్సెప్ట్.
అంతా అడవిలోనే, అదంతా జీవించేదంతా అడవిలోనే వాళ్ళు.
నాన్ వేషన్ లాంటి క్యారెక్టర్ చేయొచ్చుగా, నాన్ వేషన్ లాంటి క్యారెక్టర్ చేయొచ్చుగా.
వీరి కోసమే అడవికి వస్తారు అందరు.
వాళ్ళు బయట నుంచి అడవికి వస్తారు.
అదే టూరిస్ట్ కానీ టూరిస్ట్ అన్నారుగా,
సాయంత్రం అనుకున్నాం నాన్ వెజ్ క్యారెక్టర్ పెట్టచ్చు కదా
అలాంటి క్యారెక్టర్ చేస్తే
ప్రపంచ యాత్రికుడు.
అన్నాడు.
బాగుంటుందండి, నాన్ వేషన్ లాంటి క్యారెక్టర్ మాస్టర్.
నాన్ వెజ్
దాని మేము చిన్న డిస్కషన్ ఉంది.
ఆయన
మనోడికి చెప్పాను ఇందాక నాన్ వెజ్ క్యారెక్టర్ పెడతాను.
ఓకే ఓకే.
మనోడిని ట్రై చేసుకో, బాగుంటాడు.
ఒక్క మాస్టర్ ఒక్క క్యారెక్టర్ మాస్టర్ ఏం మాస్టర్ మీరు నన్ను డ్యాన్స్ చేయించారు కానీ మీరు నన్ను యాక్టింగ్ అయిపోయారు
ఒక్కటి అడవిలోకి వచ్చి ఆ
డైలాగ్.
చేపిస్తే కదా
పాములు వాటితో ఆటలాడతాడు అనమాట. అది ఆయన ఆ క్యారెక్టర్
ఆటగాడు
ఒక్క ఛాన్స్
ఇవ్వండి ఆయనకి
గుణపంలో ఒక మంచి కామెడీ డైలాగ్ ఉంది.
డైలాగ్. ఓకే, హీరో గారు చెప్పాలి.
హీరో గారు గొర్రెలతో రొమాన్స్ చేసి దానికి డెలివరీ చేస్తారు.
హీరో గారు చేస్తారు.
అప్పుడు డైలాగ్ ఉంది, దానికి ఒక డైలాగ్ సార్ నేను చెప్తే
చెప్పండి సార్.
చెప్పండి చెప్పండి.
గొరిల్లా మా ఎంట పడుతుంటే పరిగెత్తుంటాం, ఇంకొక అమ్మాయి అది ఆడెంట పడుతుందా మన ఎంట పడుతుందా అంట.
ఓకే
అయితే ఒక క్యారెక్టర్ అంటది, అది ఆడది కదే ఆడెంట పడుతుంది అంటది. అంటే నా క్యారెక్టర్ అంటది, అది మగదమ్మా దాన్ని చూడలేదా అంటాం అనమాట.
ఓకే,
అలా కామిక్గా not only double meaning ఎక్కువ ఉండవు సరదాగా.
ఉండాలిలేండి, ఆ మాత్రం హ్యూమర్, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి.
సరే, మీ సినిమా ఖచ్చితంగా థియేటర్లో రావాలని మేమంతా
ఇంకా
అవును ట్రైలర్లో
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హీరోయిన్ ఎవరు? ఆమె
ఈమె ఇంకొక ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు ఉన్నారు హీరోయిన్స్.
ఇంకో ఇద్దరు ఉన్నారు.
హీరోయిన్
అంటే హీరోయిన్స్ ఉన్నారు ఇక్కడ,
అవును
అవును,
హీరోయిన్ కాదు, హీరో మాత్రం ఒకడే.
అవును.
హీరో ఎవరండి?
అవును.
మీరేనా? మాస్టర్ కూడానా? మీరు కూడా ఉన్నారా హీరోగా? ఓకే, డైరెక్టరా?
లేదండి, నేను తెర వెనకనే ఉన్నాను, ముందుకు రాలేదు.
ఓకే ఓకే.
ముందుకు రాలేదు. కొరియోగ్రాఫర్ కూడా వచ్చారు కదా ముందుకైతే. అయితే ఓకే.
మాస్టర్, మరి మీ సినిమా పోస్టర్ ఒకసారి చూపిస్తారా మాకు? పోస్టర్ కావాలా? ఉందా ఇక్కడ ఏమన్నా?
రెడీగా ఉంది.
చూపించండి.